పాపం పొలగాడు. బతుకమ్మ మొదటి రోజే ఇల్లు కూలిచ్చిన హైడ్రా. శిథిలాల మధ్య నిలబడి ఓ బాలుడి ఆవేదన. ఇల్లు లేదు, తిండి లేదు, యాడ ఉండాలి? మా బతుకులు రోడ్డున పడ్డాయి, ఏం కావాలి? ఉన్న ఇంటిని కూల్చిర్రు, ఇక చీరలు ఇస్తలట. ఆ చీరలు ఎందుకు? మేము చచ్చిపోతే కప్పనీక. గాజుల రామారం బస్తీ పిలగాడి కంటతలి. సామాజిక మాధ్యమాలలో వీడియో వైరల్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైడ్రా వచ్చిన తర్వాత తెలంగాణలో చాలా మంది జీవితాలు ఆగమాగం అయినాయి అనేది వాస్తవమైన విషయం. తెలంగాణ వచ్చిన తర్వాత చాలా మంది జీవితాలు అరణ్య రోదనైంది అనేది కూడా వాస్తవం. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా హైడ్రా పేరుతోని తెలంగాణ వచ్చిన తర్వాత, అంటే ప్రత్యేక రాష్ట్రం కాదు, మార్పు పేరుతో వీళ్ళ దొంగల చేతికి పోయిన తర్వాత, అంటే మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తెలంగాణలో చాలా మంది పేదల జీవితాలు, అణగారిన వర్గాల జీవితాలు ఆగమైపోతున్నాయి, చిత్రమైపోతున్నాయి, బలైపోతున్నాయి, వాళ్ళ బతుకుకు భరోసా లేకుండా పోతుంది. ఈ రోజు గాజుల రామారమైనా, నిన్న మూసీ నది అయినా, రేపు ఇంకెక్కడనైనా ఇంకెక్కడనైనా కూడా పూర్తి స్థాయిలో కూడా మీరు చూడరు. తెలంగాణలో ఇప్పటి వరకు జరిగిన నాటకీయమైన పరిణామాలలో ఇక్కడ కేవలం ధనవంతులు మాత్రమే బతుకుతున్నారు, పెత్తందారి వ్యవస్థ మాత్రమే బతుకుతున్నారు తప్ప పేద మధ్యతరగతి జీవితాలన్నీ కూడా ఆగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. నేను అందుకే చెప్తున్నా, ఈ రోజు హైడ్రా అనేది ప్రజల కోసం పనిచేస్తున్నదా, ముఖ్యమంత్రి ప్రజల కోసం పనిచేస్తున్నదా, మంత్రులు ప్రజల కోసం పనిచేస్తున్నారా, ఎవరు ఎవరి కోసం పనిచేస్తున్నారు అనేది తేలిపోతుంది. నేను ఏమంటున్నానంటే అందుకే YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒకటే అండి, మన YRTV Telugu news channel అనేది ప్రజల కోసం పనిచేస్తుంది. ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేయరు. ఈ రాష్ట్ర